అందరికీ నమస్కారం. Welcome to my channel G R Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని కౌమార రుగ్మతలు లోని తదుపరి పద్యం వచన కవిత చదివి వినిపిస్తాను. తర్వాత దాని సారాంశం అర్థం చర్చిద్దాం. రుగ్మతల్ని తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే, రుగ్మతల్ని తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే టీనేజీలో దారుణాలు ఎదుర్కొనే అపాయం. టీనేజీలో దారుణాలు ఎదుర్కొనే అపాయం. సంఘద్రోహ శక్తులుగా ఎదిగే అవమానం. సంఘద్రోహ శక్తులుగా ఎదిగే అవమానం. శ్రద్ధతోని పెద్దలే చర్య తీసుకోవాలి అమృతపుత్ర. శ్రద్ధతోని పెద్దలే చర్య తీసుకోవాలి అమృతపుత్ర. దీని భావం ఏం రాశామంటే, బాల్యంలో పిల్లల్ని తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే చేస్తూ ఎటువంటి శ్రద్ధ తీసుకోకపోతే వారు టీనేజీలో దుర్మార్గులుగా మారి సంఘ విద్రోహ శక్తులుగా ఎదుగుతారు. మనము ఇంతటి ఇంతకు ముందటి వీడియోలో ఈ రుగ్మతలు, బాల్యంలో రుగ్మతలు ఏ విధంగా ఉంటాయి, ఆటిజం కానీ, ఏడిహెచ్డి కానీ, ఇంకా స్నేహాలు కానీ, అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు కానీ, వాటి ప్రభావంతో పిల్లలు కొంచెం మానసికంగా డిస్టర్బ్ అయిపోయి వాళ్ళు డబ్బుకు, షోకులకు, చెడు అలవాట్లకు మొగ్గు చూపే, మోజుపడే ప్రమాదం ఉంటుంది. ఇది ఎవరి విషయంలో అంటే, అసలే పిల్లల్ని కేర్ చేయని తల్లిదండ్రులు. అసలు పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎట్లా ఉన్నారు అని ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళదే. వాడు ఆఫీస్లో పని చేస్తాడు, వాడు ఆఫీసే ఉంటాడు, ఇంకా ఈమె వంటింట్లోనే ఉంటుంది. లేదంటే ఇద్దరు వర్క్ చేస్తూ ఉంటే ఇద్దరు ఇగో నేను సంపాదన ఎక్కువ, నీ సంపాదన ఎక్కువ అని చెప్పేసి పిల్లల పట్ల అశ్రద్ధ చూపుతారు, పిల్లల్ని పట్టించుకోరు. అటువంటి పిల్లలు ఏంటంటే వాళ్ళు పట్టించుకుంటలేరు కాబట్టి వీళ్ళు కూడా చదువులు సంధ్యలు పట్టించుకోరు. పట్టించుకోకుండా చెడు స్నేహితులతో తిరుగుకుంటూ, చెడు స్నేహాలు చేసుకుంటూ కౌమార దశ వచ్చి కౌమార దశలో ఎంటర్ అయ్యి సరికే వాళ్ళు దుర్గుణాలు నేర్చుకుని ఉంటారు. కౌమార దశకు పోయిన తర్వాత వాళ్ళకి డబ్బులు కావాలి, వీళ్ళు పాకెట్ మనీ ఇచ్చినా కూడా సరిపోవు అవి. అప్పుడు ఏం చేస్తారు, చిన్న చిన్న దొంగతనాలు చేయడం మొదలు.
ఎన్ని రోజులు చేస్తారు దొంగతనాలు? ఇంట్లో కొన్ని రోజులు చేస్తారు, బయట కూడా మెల్లగా ఆ పని చేయడానికి సిద్ధపడతారు. ఇటువంటి వాళ్ళే ఈ మధ్యకాలంలో స్త్రీల మెడల్లోంచి పుస్తెలు, బంగారు గొలుసులు తస్కరించిపోయి, మరి డబ్బు ఏం చేస్తున్నారో బాబు, ఏదైనా కుటుంబం కోసం వాడుకుంటున్నావా, మంచి కోసం వాడుతున్నావా అంటే కాదు, వాడి జలసాల కోసం, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి జలసా చేయడానికి ఇటువంటి అకృత్యాలకు పాల్పడుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని అశ్రద్ధ చేయకుండా వాళ్ళ గురించి పట్టించుకోవాలని చెప్పేసి ఈ పద్యం యొక్క తాత్పర్యం. ఇక ఇంకో కవితలు ఏంటంటే, వీళ్ళు ఏంటంటే పిల్లలపైన అతి ఉత్సాహం, అతి మమకారం, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందో చూద్దాం. సైకిల్ ఎక్కి తిరిగేటోడు సైకిల్ మోటారు కొని ఇస్తాడు. తండ్రి సైకిల్ ఎక్కి తిరిగేటోడు సైకిల్ మోటారు కొని ఇస్తాడు. స్కూటరుపై తిరిగేటోడు కొత్త కారు కొని ఇస్తాడు. స్కూటరుపై తిరిగేటోడు కొత్త కారు కొని ఇస్తాడు. అతి పుత్రోత్సాహంతో చదువు చచ్చిపోతుంది. అతి పుత్రోత్సాహంతో చదువు చచ్చిపోతుంది, బతుకు భారమవుతుంది. ఇవి తల్లిదండ్రుల తప్పిదాలే అమృతపుత్ర. బతుకు భారమవుతుంది, ఇవి తల్లిదండ్రుల తప్పిదాలే అమృతపుత్ర. దీని భావం ఏం రాశానంటే, తల్లిదండ్రులు తమ తాహతుకు మించి పిల్లలకు రకరకాల అనవసర సౌకర్యాలు కల్పిస్తుంటారు. సైకిల్ మోటార్లు, కార్లు, ఖరీదైన సెల్ ఫోన్లు కొనిస్తూ ఉండడంతో వారికి చదువు పట్ల శ్రద్ధ తగ్గిపోయి జీవితంలో ఎందుకు పనికి రాకుండా వారి బ్రతికే వారికి భారం అవుతుంది. ఈ చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న పనులు చేసే తండ్రులకు వాళ్ళకి ఏంటి, సైకిల్ ఉంటుంది. సైకిల్ పైన తిరిగి వాడు పనులు చేసుకుంటూ ఉంటాడు. వాడు దైనందిన జీవితంలో ఏ అవసరాలున్నా సైకిల్ పైనే ప్రయాణిస్తుంటాడు. వాడికి కొడుకు పైన లేదా కూతురు పైన అతి మమకారం, అతి పుత్రోత్సాహంతో ఏం చేస్తాడు, ఏహే నేనంటే ఏదో దిక్కులేక సైకిల్ మీద తిరుగుతున్నా, నా కొడుకు నా కూతురుని సైకిల్ మీద తిప్పుతానా అని చెప్పి వాళ్ళకు సైకిల్ మోటార్ కొనిస్తాడు. వాడు టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ చదువుతుంటాడు, వాడికి సైకిల్ మోటార్ కొనిచ్చేస్తాడు. ఇక అట్లాగే కొందరు తండ్రులు స్కూటర్ పైన పోయే వాళ్ళకు స్తోమత ఉంటుంది. స్కూటర్ పై పోయే స్తోమత ఉన్న తండ్రి ఏం చేస్తాడు, ఏ ఈ స్కూటర్ పైన తిరుగుతాడు నా కొడుకు, వాడు ఏం నా కుమారుడు, నా కొడుకు, వాడిని ఎట్లా పెంచుతా, ఎంత హుందాగా ఉంచుతా, ఎంత లగ్జరీస్గా పెంచుతా అని చెప్పేసి వాడిని అడుగుతాడు. కారు కొను, కారు కావాలన్నా బాబు అంటే కావాలి డాడీ అంటాడు. ఎవడొద్దంటాడు ఇవాళ వాడికి కారు కొనిస్తాడు.
కొడుకు కారులో తిరుగుతుంటాడు, తండ్రి స్కూటర్పై తిరుగుతుంటాడు. ఇట్లా తమ తాహతుకు మించిన అప్పులు చేసి సప్పులు చేసి కొడుకుల ఆనందం కళ్ళల్లో చూడాలన్న తపనతోని వాళ్ళు ఇటువంటి సౌకర్యాలన్నీ కల్పించి ఆ పిల్లలకి ఏంటంటే వాటి గురించి అవగాహన ఉండదు, అది వాటిపైన తిరిగే వయసు కూడా కాదు. అదే సమయంలో మాకు సెల్ ఫోన్ కావాలని చెప్పేసి, కాస్ట్లీ సెల్ ఫోన్స్, ఐఫోన్స్ కావాలని చెప్పేసి అడుగుతారు. తండ్రులు కాదనలేక అప్పసప్ప చేసి లోన్ తీసుకొని కొనిస్తుంటారు. ఇంకా ఇటువంటి షోకులు చేసే వాళ్ళు వాడి పుస్తకాలు ఏం తెలుసు, చదవడం ఏం తెలుసు, విద్యా సంగతి ఏం తెలుసు, చదువు సంధ్యల్ని మర్చిపోతారు. మర్చిపోయి ఎక్కడెక్కడో యాక్సిడెంట్లు చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మనం చాలా వింటున్నాం. సినిమా యాక్టర్ల పిల్లలు, సెలబ్రిటీస్ పిల్లలు, వాళ్ళకు పట్టించుకునే టైం ఉండదు. ఇంట్లో కావాల్సినంత డబ్బు ఉంటుంది, వాళ్ళ అమ్మ ఇవ్వచ్చు, తాత ఇవ్వచ్చు, లేకపోతే ఆయన అకౌంట్ నుంచి ఆయన ఇవ్వచ్చు. మొత్తానికి డబ్బు కొదవ లేకుండా వాళ్ళకు డబ్బు డబ్బులతోనే స్నానం చేసే విధంగా సౌకర్యం కల్పిస్తుంటారు. ఇంకా ఏ కొత్త సైకిల్ మోటార్ మార్కెట్లో వస్తే ఎన్ని లక్షలన్నా కొని అటువంటి కొనడము, జల్సాలు చేయడము. ఈ నేపథ్యంలోనే చాలామంది సెలబ్రిటీల కొడుకులు యాక్సిడెంట్ల పాలైనారు. అందులో చాలామంది చనిపోయినారు. చాలా విషాదకరమైన వార్త ఇది. దానికి అంతటి కారణం ఈ రుగ్మతలే, ఈ అతి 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 ప్రే అతి పుత్రోత్సవాలే, పుత్రోత్సాహాలు. కాబట్టి తండ్రులు ఎట్లా ఉండాలంటే బాధ్యతాయుతంగా ఉండాలి. కొడుకులను మరీ Careless గా ఉండ ఉంచకుండా, మరీ నెత్తిని ఎక్కించుకొని తిరగకుండా, వాళ్లకు నిజమైన జీవితం అంటే ఏంది, నిజమైన బాధ్యత అంటే ఏంది, ఎట్లా బతికితే వాళ్ళు ఒక మంచి లైఫ్ లీడ్ చేయగలుగుతారు అని వాళ్ళకి అర్థమయ్యే విధంగా, అర్థమయ్యే రీతిలో వీళ్ళు నడుచుకుంటూ వాళ్ళు నడిపిస్తూ వాళ్ళ జీవితాన్ని చక్కబెట్టే బాధ్యత తల్లిదండ్రులపైనే ఉంటుంది. ఇది ఈ వచన పద్యం యొక్క భావం. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను, దయచేసి చూడండి. ఇంకా ఇవన్నీ కూడా మనకు నిత్య జీవితంలో చూస్తున్నవే, ప్రాక్టికల్గా జరుగుతున్నవే. కాబట్టి మీరు చూసినటువంటి ఏమైనా ఇన్సిడెంట్స్ ఉంటే కూడా నాకు కామెంట్స్లో పెట్టండి. నేను వచ్చే వీడియోస్లో వాటిని క్రోడీకరిస్తాను. కాబట్టి ఛానల్ సబ్ కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.